చిత్తూరు పట్టణంలో ఆఫర్ల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న విద్యుత్ ద్విచక్ర వాహన షోరూం నిర్వాహకులు పేరుకే తక్కువ ధర వెళ్ళామా నిలువు దోపిడీ తస్మాత్ జాగ్రత్త. పదహారు వేల రూపాయలకే విద్యుత్ ద్విచక్ర వాహనం అమ్ముతామంటూ ప్రజలను మోసం చేస్తున్న షోరూం నిర్వాహకులు చిత్తూరు పట్టణం పుత్తూరుకు వెళ్లే మార్గంలోని electric two wheeler vehicle show రూమ్లో సంఘటన. దూర ప్రాంతాల నుండి ఫోన్ చేసి స్పందించని షోరూం నిర్వాహకులు వాహనాలు కొనుగోలుకు వెళ్తున్న ప్రజలకు మాయమాటలు చెప్తున్న షోరూం నిర్వాహకులను ప్రజలను మోసం చేశారంటూ మీడియాని ఆశ్రయించిన రేణిగుంట వాసి షోరూం నిర్వాహకులను వివరణ కోరగా ఆఫర్ల పేరుతో ప్రజలను మోసం చేయడం తప్పు కాదంటూ నిర్లక్ష్యం సమాధానం చెప్తున్న షోరూం నిర్వాహకులు.
రేణిగుంట నుంచి పదహారు వేల రూపాయలకి వెహికల్ ఇస్తామన్నారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత తలారి వచ్చి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు వాళ్ళు. సరే ఏమో ఎత్తలేదని మేమే ఇక్కడికి వచ్చాము డబ్బులు తీసుకుని. ఇక్కడికి వస్తే నలుగురికి తీసిస్తే వెహికల్, ఆ నలుగురు తీస్తే నాకు పదహారు వేలకి వెహికల్ ఇస్తాననేసి ఇలా ఫ్రాడ్ చేస్తున్నారు ఇక్కడ ఈ షోరూమ్ వాళ్ళు. దీన్ని ఎవరైనా అడిగితే మేము నాలుగు వెహికల్ ఇప్పుడు నాలుగు బండ్లు కొనిస్తే వెహికల్ ఇస్తారంట.
ఇప్పుడు ఏం చెప్తున్నారు?
ఆ నాలుగు బండ్లు ఇస్తారు మాకు యూట్యూబ్లో కానీ పెట్టకపోతే మేము రాము కదా ఇక్కడ దాకా. ఇది మా బాధ సార్. ఇది మాది రేణిగుంట.
మీదే ఊరు? ఇప్పుడు ఏ రకంగా డిమాండ్ చేస్తున్నారు?
మాకు పదహారు వేలకి వెహికల్ ఇస్తారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వస్తే నాలుగు బండ్లు కొని అంటే మేము ఎవరికి కొనిచ్చేది? మేము డీలర్షిప్లా, మేము ఏదో కూలీ చేసుకునే వాళ్ళం కాబట్టి ఏదో వెహికల్ పదహారు వేలకు వస్తుంటే ఇక్కడికి ఇంత దూరం వచ్చాము మేము.
ఉమ్, ఉమ్.
వచ్చిన తర్వాత వీళ్ళు ఇవ్వటం లేదు, నాలుగు బండ్లు కొని అంటున్నారు ఒకే మాట.